హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాల్టి వీడియో వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ పెసరపప్పుతో బొప్పట్లు తయారు చేసి చూపిస్తాను. అది కూడా చాలా సింపుల్గా అండ్ టేస్టీగా అండ్ ఎవరు అయినా చేసుకునేలాగా చూపిస్తాను. అండ్ ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో హాఫ్ కప్ బొంబాయి రవ్వ, 1 కప్ గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. అండ్ గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను గోధుమ పిండి అనేది యూజ్ చేస్తున్నాను, మైదా యూజ్ చేయకుండా. అండ్ హాఫ్ టీ స్పూన్ అంటే కొంచెం చిటికెడు ఉప్పు యాడ్ చేస్తున్నాను. 1 టీ స్పూన్ నెయ్యి అండ్ కలర్ కోసం హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు యాడ్ చేస్తున్నాను. అంటే గోధుమ పిండి కదా, కొంచెం బొప్పట్లు కలర్ఫుల్గా కనిపించడం కోసం పసుపు యాడ్ చేస్తున్నాను. అండ్ ఇవి మొత్తం కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యాక మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ గోధుమ పిండిలాగా కొంచెం ఇంకా గోధుమ పిండి మీద కొంచెం సాఫ్ట్గా పిండి అనేది కలిపేసుకోవాలి. అండ్ కొంచెం కలర్ఫుల్ కోసం మనం పసుపు యాడ్ చేస్తున్నాం కదా, అది మీకు ఇంట్రెస్ట్ అయిన వాళ్ళు స్కిప్ చేసేసేయండి. అండ్ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఈ విధంగా గోధుమ పిండిలాగా కలిపేసుకున్నాక దీనిపైన ఆయిల్ అంతా కూడా అంటే ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకొని ఒక తడి క్లాత్ కానీ అంటే కొంచెం తడి చేసి నాప్కిన్ కానీ లేదు అంటే ఒక ప్లేట్ కానీ పెట్టి క్లోజ్ చేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలానే పెట్టేసాము అంటే గాలి కారిపోతుంది కాబట్టి చక్కగా ఒక తడి క్లాత్ కానీ లేదు అంటే ఒక ప్లేట్ కానీ పెట్టేసి పక్కన పెట్టేసేసుకుందాం. అండ్ ఇక్కడ ఒక కప్పు పెసరపప్పు తీసుకొని ఒక 2-3 సార్లు వాష్ చేసేసి అండ్ చక్కగా వాటర్ యాడ్ చేసుకొని ఉడికిచ్చేసుకోవాలి. అండ్ పెసరపప్పు యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇది మిక్సీ కూడా యూజ్ చేయకుండా పెసరపప్పు బాగా ఉడికాక చక్కగా మనం బెల్లంలో వేసుకొని చేసుకుంటే మిక్సీతో కూడా పని లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను 1.5-2 కప్స్ వరకు వాటర్ యాడ్ చేసి పెసరపప్పు అనేది ఉడికిచ్చేసుకుంటున్నాను. పెసరపప్పు అనేది మనం ఎక్కువసేపు కూడా ఉడికిచ్చే పని లేదు, త్వరగా ఉడికిపోతుంది. ఒక 5 మినిట్స్ ఒక 15 మినిట్స్ మనం పెసరపప్పు నానబెట్టేసేసుకొని ఈ విధంగా గ్యాస్ మీద పెట్టేసుకొని చక్కగా పప్పు అనేది మెత్తగా ఈ విధంగా ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఏమి కూడా యాడ్ చేయక్కర్లేదు. అండ్ ఈ విధంగా మనం అప్పుడప్పుడు ఒక 5 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉంటే కనుక పప్పు అనేది ఈవెన్గా మొత్తం కూడా చక్కగా కుక్ అవుతుంది. లేదు మీరు కుక్కర్లో పెట్టుకున్న 1-2 విజిల్స్ వస్తే చక్కగా పప్పు అనేది ఉడికిపోతుంది. అండ్ ఈ విధంగా ఉడికాక ఇది స్టవ్ కట్టేసేసి ఇప్పుడు దీన్ని మనం బెల్లం యాడ్ చేసుకోవాలి స్వీట్. ఆ ప్రాసెస్ అనేది చూపిస్తాను. అండ్ చాలా సింపుల్గా టేస్టీగా ఈ దసరాకి ఇలా పెసరపప్పుతో బొప్పట్లు ట్రై చేయండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా శనగపప్పుతో ఈసారి ఇలా పెసరపప్పుతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ మీ ఇంట్లో వాళ్ళకు కూడా అందరికీ నచ్చుతుంది. అండ్ 1.5 కప్పు ఇక్కడ బెల్లం యాడ్ చేస్తున్నాను. ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ మీద అందులో 1.5 కప్పు బెల్లం యాడ్ చేస్తున్నాను. హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసేసి ఈ బెల్లం మొత్తం కూడా మెల్ట్ అయ్యేలాగా మెల్ట్ అంటే కరిగిచ్చేసుకోవాలి.
ఈ విధంగా బెల్లం అంతా కూడా మెల్ట్ అయిపోయాక ఇందులో హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్, 1 టీ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇలా పూర్ణంలో మనము నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల పూర్ణం అనేది అంటే బొప్పట్లో పెట్టే పూర్ణం అనేది చాలా టేస్టీగా సాఫ్ట్గా అంటే తినే కొద్దీ ఆ నెయ్యి ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటుంది. ఈ విధంగా నెయ్యి 1 టీ స్పూనే కాదు, ఇంకా కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళు ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసి మొత్తం ఒకసారి కలిపేసుకొని మనం ఏదైతే పెసరపప్పు ఉడికిచ్చేసి పెట్టుకున్నామో అది కూడా ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం మీరు గమనిస్తే కనుక మిక్సీ కానీ రుబ్బడం కానీ అవేమీ చేయకుండా చాలా ఈజీ మెథడ్లో చూపించాను మీకు బొప్పట్లు అనేది. అండ్ చాలా ఈజీగా హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు పండగలప్పుడు. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అండ్ గ్యాస్ ప్రాబ్లం అంటే కొంతమంది శనగపప్పు తింటే గ్యాస్ ప్రాబ్లం అని ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ పెసరపప్పుతో ట్రై చేయండి. పెసరపప్పు అనేది గ్యాస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, అసలు గ్యాస్ ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు పెసరపప్పుకి. కాబట్టి ఇవి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ విధంగా మనం పెసరపప్పు ఉడికిచ్చేసుకున్న మిశ్రమం యాడ్ చేసి మధ్యలో మధ్యలో కలుపుతూ ఈ విధంగా దగ్గరికి వచ్చేలాగా ఒక 5 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఈ విధంగా దగ్గరకు వచ్చే వరకు ఉడికిచ్చేసుకోవాలి. అండ్ ఈ విధంగా దగ్గరకు వచ్చాక స్టవ్ కట్టేసేసుకొని చల్లారాక అండ్ పూర్ణం అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. అండ్ పూర్ణం చల్లారాక ఇక్కడ నేను ఇందాక ఏదైతే గోధుమ పిండి మనం రెడీ చేసి పెట్టుకున్నామో బొప్పట్లు చేయడానికి అవి కూడా మొత్తం ఒకసారి ఈ విధంగా ఉండలు చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఇక్కడ బొప్పట్లు యూజ్ చేయడానికి నేను ఎలాంటి పేపర్ కూడా ఏమి కవర్ అవి ఏమి యూజ్ చేయకుండా, అంటే ఇక్కడ మనం ఆయిల్ ప్యాకెట్స్కి ఏదైతే మనం ఇంట్లో యూజ్ చేసే ఆయిల్ ప్యాకెట్స్ కవర్స్ ఉంటాయి కదా, వాటిని చుట్టూ కూడా సైడ్స్కి కట్ చేసి ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను. దీనికి ఆయిల్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి లైట్గా అప్లై చేసుకుంటే సరిపోతుంది. మనం చపాతీ కర్రతోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చపాతీ కర్రకు కూడా కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనకి చపాతీ పిండి అనేది కర్రకు అతుక్కోకుండా చక్కగా వస్తుంది. అండ్ ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేసేసుకొని మనం ఏదైతే పూర్ణం అనేది రెడీ చేసుకున్నామో పెసరపప్పు పూర్ణం ఇందులో పెట్టేసుకొని ఈ విధంగా చక్కగా పెట్టేసేసి అండ్ బొప్పట్లలాగా రుద్దేసుకోవడమే. అండ్ కొంచెం హ్యాండ్స్తో కూడా చేసేయచ్చు, హ్యాండ్స్తో ఒత్తి కూడా చేయొచ్చు. బట్ అది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కొంతమందికి ఏంటంటే రాదు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా చపాతీ కర్రతో ట్రై చేయండి, చాలా ఈజీగా వచ్చేసేసిద్ది. లేదు పూరి ప్రెస్ ఉంటే పూరి ప్రెస్తోనైనా ఒత్తేసుకోవచ్చు, చాలా ఈజీగా వచ్చేసిద్ది అనమాట. అండ్ చాలా చక్కగా ఈ విధంగా మనం ఎలా అయితే చపాతీ అయితే రుద్దేసుకుంటామో సేమ్ అలానే చపాతీకి రుద్దినంత ప్రెస్ చేసి కాకుండా కొంచెం పల్చగా అలా అనండి. మరీ గట్టిగా ప్రెస్ చేసి రుద్దితే కనుక మనం పూర్ణం పెట్టాం కాబట్టి అది బయటకు వచ్చేసే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఈ విధంగా పల్చగా చేసుకుంటే కనుక బొప్పట్లు అనేది చాలా బాగుంటాయి. కొంచెం మందం చేసుకుంటే ఏంటంటే ఆ మందం టేస్ట్ అనేది వేరుంటుంది. అండ్ ఈ విధంగా పల్చగా ఒత్తేసుకున్నాక మనము స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ పెట్టేసేసుకున్నాను. ఈ ప్యాన్కి నెయ్యి అప్లై చేస్తున్నాను. మీరు నెయ్యి బదులు నూనె అయినా వేసుకోవచ్చు. నెయ్యితో కాల్చుకుంటే బొప్పట్లు చాలా బాగుంటాయి. నెయ్యి అప్లై చేసేసుకొని బొప్పట్టు అనేది కాల్చుకుంటున్నాను. అండ్ ఈ విధంగా వేసేసి కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. చక్కగా మాడకుండా చాలా బాగా టేస్టీగా కాలుతాయి అన్నమాట బొప్పట్లు కూడా.
అండ్ చక్కగా చూస్తున్నారు కదా, చక్కగా పొంగుతుంది. అండ్ మనం చక్కగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హెవీలో పెట్టడం వల్ల ఏమవుతుందంటే మాడిపోతుంది, కానీ దాని ఫ్లేవర్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. అందుకే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు టూ సైడ్స్ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని నెయ్యితో వేసుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching. Take care. Bye. See the next video.